శ్రీ మాత్రే నమః. అందరూ బాగున్నారా? నేను నా ఛానల్లో ఆధ్యాత్మిక విషయాలే కాక ఇంకా ఆడపిల్లలను ఏ విధంగా పెంచాలి, సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు, దురదృష్టకరమైన సంఘటనల గురించి వీడియోస్ చేస్తానన్నాను కదా. ఇప్పుడు ఇంకొక సంఘటన నా మనసుని కలిచివేసింది, దాని గురించి మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆ మధ్య ఈ మధ్యనే హోటల్స్లో రైడింగ్ చేశారంట పోలీసులు. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారట. అంతేకాదండి, చాలా కాలేజీల్లో కూడా ఇది ఇప్పుడు కామన్ అయిపోయింది. ఎందుకు ఎందుకు యూత్ ఇలా పాడైపోతుంది? దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రుల, పిల్లల, సమాజమా, లేకపోతే సోషల్ మీడియానా, మితిమీరిన స్వేచ్ఛ, మితిమీరిన కోరికల ఏమిటి? మనము కొంతమంది మహిళలు చెప్తున్నారు, కొన్ని ప్రోగ్రామ్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు టీవీల్లో, అంటే మండే గుండెలని అవని ఇవని. ఆ ప్రోగ్రామ్స్లో ఏమంటున్నారు, మా దగ్గర డబ్బులు లేవండి, మేము డబ్బుల కోసం ఈ వ్యభిచారంలోకి దిగాము, లేకపోతే ఆ డబ్బుల కోసమే ఎవరికో ఎవరినో వలలో వేసుకున్నాము, లేకపోతే ఆ డబ్బుల కోసం ఎవరి వలలో పడిపోయాము, ఇలాంటివి చెప్తూ ఏడుస్తున్నారు. వాళ్ళ జీవితమే కాక వాళ్ళ పిల్లల జీవితాలను కూడా ప్రశ్నార్థకం చేస్తున్నారు వాళ్ళు. ఇంకా పిల్లలు కూడా అదే పాట పాడతారు, వాళ్ళకి ఇంకో మార్గం లేదు. అంటే ఇది ఇప్పుడు తప్పు అనేది పులి మీద స్వారీ లాంటిది. ఒక నిజం మనల్ని ఇప్పుడు కూడా బతికిస్తూ ఉంటుంది, తల ఎత్తుకొని తిరిగేటట్లు చేస్తుంది. ఒక అబద్ధం, ఒక తప్పు ఏం చేస్తుంది, మనల్ని తలదించుకునేలా చేస్తుంది. అబద్ధాన్ని ఎప్పుడు కూడా మనం బతికించుకోవాలి. అర్థమైందా? అంటే ఒక తప్పు చేశారనుకోండి, అది పులి మీద స్వారీ లాంటిది. పులి మీద స్వారీ చేసినప్పుడు ఏమవుద్ది, పులిని స్వారీ చేస్తేనే మనం ఉండగలం. పులి స్వారీ ఆపామనుకోండి, పులి మనల్ని తినేస్తుంది. ఇప్పుడు ఈ పిల్లల పరిస్థితి కూడా అంతే. తల్లులు ఎప్పుడైతే అడ్డదారులు తొక్కుతున్నారో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. పిల్లలు ఎప్పుడూ కూడా మనం చెప్పినది నేర్చుకోరు, మనం చేసేది చూసి నేర్చుకుంటారు. అంటే మనం పిల్లల తల్లులము అయ్యామంటే ప్రతి క్షణం కూడా అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళ కోసమే బతకాలి. అలా అని మీ సంతోషాల్ని మీ వీటిని త్యాగం చేయమని నేను చెప్పట్లేదు. మీకేంటి సంతోషం? క్షణిక ఆనందం తీర్చుకుంటే సంతోషం కాదు కదా, అది ఎప్పుడు దుఃఖభరితమే. మనం ఎప్పుడూ కూడా భగవంతుని నమ్ముకొని కష్టపడాలి. లేకపోతే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి, వ్లాగ్స్ ఎంతమంది చేస్తున్నారు, అందరూ ఆదరిస్తున్నారు. లేదంటే పనులకు వెళ్ళండి, లేకపోతే ఏదో బిజినెస్ పెట్టుకోండి. బాగా గవర్నమెంటు ఎన్నో అవకాశాలు ఇస్తున్నారు, బ్యాంక్ లోన్లు ఇస్తున్నారు, డ్వాక్రా ద్వారా మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇవన్నీ మానేసి మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి అంటే ప్రతి ఒక్కరికి డబ్బు బాగా ఇష్టమైపోయింది. డబ్బులు ఏం చేసైనా డబ్బులు సంపాదించాలి, డబ్బులు సంపాదించేసి కోటీశ్వరులం అయిపోవాలి. విలాసాలు విలాసాలకు అలవాటు పడిపోయారు, విలాసాలు తీర్చుకోవాలి. వాళ్ళతో పక్క వాళ్ళతో కంపారిజన్, పక్క వాళ్ళు ఇలా బతుకుతున్నారు మేము కూడా బతికేసేయాలి. దానికోసం ఎదుటి వాళ్ళ పీకలు పోయినా పర్లేదు, వాళ్ళ ప్రాణాలు తీసేసైనా వాళ్ళ కుటుంబాలను చెదరగొట్టేసైనా సరే మనం బతకాలి. ఈ స్వార్థం సమాజంలో ఎప్పుడైతే ఈ విధంగా వచ్చిందో ప్రతి ఒక్కరు కూడా ఎలా తయారవుతున్నారో, ఇలాంటి తల్లులను చూసి ఆ పిల్లలు కూడా అలాగే తయారవుతున్నారు. మనం అడగలేమండి, మనం తప్పు చేసినప్పుడు పిల్లల కళ్ళల్లోకి ధైర్యంగా చూడలేం, పిల్లల్ని ఏమీ అనలేం. వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తయారవుతారు. వాళ్ళు కూడా ఈజీ మనీకి, ఈజీ లైఫ్కి, విలాసాలకి అలవాటు పడిపోతారు. ఆనందం ఒక సంపద, ఆయుష్ ఒక సంపద, ఆరోగ్యం ఒక సంపద, పిల్లలు ఒక సంపద, గోవులు ఒక సంపద, అలాగే మంచి గుణం ఒక సంపద. మంచి గుణాన్ని మనిషి కోల్పోయినప్పుడు ఎంత డబ్బు ఉండి ఏం లాభం? డబ్బుతోనే ప్రతిదీ అవుద్ది అనుకుంటే డబ్బులు సంపాదించండి, కాదని అనలేదు, ధర్మ మార్గంలో సంపాదించాలి. ఇప్పుడు పిల్లలు చెడిపోయిన తర్వాత మనకి ఎంత డబ్బు ఉండి ఏం లాభం? పూజకి పనికిరాని పువ్వులు ఎందుకు? ప్రతి పువ్వు కూడా దేవుని మెడలో చేరాలి, దేవుని పాదాల దగ్గర చేరాలి. ఆ పూజకు పనికి రాకపోతే వాటి జన్మ ఎందుకు? అలాగే మనం కూడా అంతే, మనం సుగుణాలను కోల్పోకుండా ఉంటే ఏదో ఒకరోజు మనం గెలుస్తాం. మన దగ్గరకు కూడా సంపదలు అలాగే వాటంతటవే వస్తాయి. మనం ఓపిక పట్టాలి. అంతేగాని ఇలా చెడిపోయి సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అసలు పిల్లలు చెడిపోవడానికి ముమ్మాటికి కారణం తల్లిదండ్రులే అని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఈ సంపాదనలో పడిపోయి మనం కూడా తప్పుడు నడక నడిస్తే పిల్లలు కూడా అలాగే తయారవుతారు. వాళ్ళ మీద మనం ఎటువంటి హక్కుని ప్రదర్శించలేకుండా అయిపోతాం. వాళ్ళకు మంచి చెడులు మనం చెప్పలేం. మనమే చేయ చేయనప్పుడు వాళ్ళకి ఎలా చెప్పగలం? చెప్పలేం. ఇలా సమాజం అంతా ఇలా భ్రష్టు పట్టిపోతుంది. దీనివల్ల ఏమవుతుంది? విలువలు లేకుండా, వావి వరసలు లేకుండా సమాజం చెడిపోయి అంతమవుతుంది. అందుకే మనం ఏం చేయాలంటే అలా సమాజం చెడకుండా కాపాడాలి. మనకి మనము ప్రతి ఒక్కరం కూడా ఎవరి బాధ్యతగా వాళ్ళ కరెక్ట్గా ఉండాలి అనుకోవాలి. భగవంతుడిని నమ్ముకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా ఏటికి ఎదురేదాలి. ఎదురీదినప్పుడే మనకు గొప్పతనం. ఆ సీతమ్మ కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? రామయ్య కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? హరిశ్చంద్రుడి కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? నలచక్రవర్తి కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? మనవి ఒక కష్టాల మహారాజులు ధర్మరాజు కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? ద్రౌపది కంటే ఎక్కువ కష్టాలు పడ్డామా? రాణివాసపు స్త్రీలు వాళ్ళు, వాళ్ళే కష్టాలు పడగలిగింది మనం అనగా ఎంత? మనం ఆ విధంగా మనకంటే ఎక్కువ కష్టాలు పడిన వాళ్ళతో, మనకంటే తక్కువ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనం బ్రతకగలం. మనకంటే ఉన్న వాళ్ళతోని, మనకంటే సుఖంగా ఉన్న వాళ్ళతో ఎప్పుడు కూడా మనం కంపేర్ చేసుకోకూడదు. అలా చేసుకోకుండా మన బతుకు మనం బతుకుతూ బిడ్డల్ని నీతివంతులుగా తయారు చేయగలిగితే ఈ సమాజానికి మనం ఇంతకంటే ఏ సేవ చేయనక్కర్లేదు. ఇప్పటికే వీడియో లెంగ్త్ అయిపోయింది. తర్వాత వీడియోలో కలుసుకుందాం. శ్రీ మాత్రే నమః.